బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తుని వాకర్స్ హెల్త్ క్లబ్ సేవలు ప్రశంసనీయమని Walkers International elect president M Prabhavati కొనియాడారు. వాకర్స్ సభ్యులు ధన్యరాజు సత్యసాయి సమకూర్చిన యూనిఫామ్స్ను ప్రభుత్వ గర్ల్స్ జూనియర్ కళాశాలలో విద్యార్థినులకు పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా జూనియర్ కళాశాల ఆవరణలో వాకర్స్ ప్రతినిధులు మొక్కలు నాటారు. అంతకుముందు సరస్వతి శిశు మందిర్లో విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Walkers International elect president Prabhavati మాట్లాడుతూ తుని వాకర్స్ హెల్త్ క్లబ్ సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగిస్తుందన్నారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఆమె పిలుపునిచ్చారు. వాకర్స్ క్లబ్ సేవలను గ్రామీణ ప్రాంతాలకు విస్తరించాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ ఇంటర్నేషనల్ జిల్లా గవర్నర్ చదరం శివాజీ, క్లబ్ గౌరవాధ్యక్షుడు Kalidindi Satyanarayanaraju, elect governor S Nageswararao, area coordinator S Tatarao, జిల్లా కార్యదర్శి కుందం సత్యనారాయణ, క్లబ్ అధ్యక్షుడు డిఎస్ మూర్తి, డాక్టర్ నాగేంద్ర, జూరెడ్డి చిరంజీవి, పచ్చిగొండ రాజా, వాడపల్లి శ్రీను, వేములూరి ప్రసాద్, జూరెడ్డి గౌరీశంకర్, పర్వత బాబురావు, ఎస్ వెంకటేశ్వర్లు, బీడీవీవీ ప్రసాద్, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మాది వాకర్స్ క్లబ్ పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఆరులో స్టార్ట్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం మనం నడుస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పది మందికి ఆరోగ్యాన్ని అందించడం కోసం ఇలా ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమమే కానీ, పేద విద్యార్థులకు కానీ, బాగా చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్లు ఇవ్వడమే కానీ, ఇలా చాలా కార్యక్రమాల్లో మేము ముందుండి వాకర్స్ ఇంటర్నేషనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఈరోజు దానిలో భాగంగా మన జిల్లాలో ఈ సంవత్సరానికి శివాజీ గారు గవర్నర్గా ఉన్నారు. మా ఇంటర్నేషనల్ సౌలభ్యం కోసం పది జిల్లాలకి ఒక్కొక్క గవర్నర్ చొప్పున తీసుకోవడం జరుగుతుంది. ఆ గవర్నర్ గారి ఆధ్వర్యంలో ఆయా క్లబ్బుల్లో ఆయా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు వీళ్ళ పర్మనెంట్ ప్రాజెక్ట్ అయినటువంటి కాలేజీ పిల్లలకి యూనిఫామ్లు ఇవ్వడం.
వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా తుని వాకర్స్ క్లబ్ ద్వారా ఈ పిల్లలకి యూనిఫామ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ధన్యరాజు సత్యసాయి గారు తల్లిగారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా యూనిఫామ్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ యూనిఫామ్లు అందించడానికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రభావతి గారు ఈరోజు మన కాలేజీకి వచ్చి పిల్లలందరినీ కూడా ఆశీర్వదించడం మా అందరికి కూడా చాలా ఆనందం.
తుని వాకర్స్ హెల్త్ క్లబ్ వారి ఆధ్వర్యంలో తునిలో ఉన్నటువంటి జూనియర్ కళాశాల, మహిళా కళాశాలలో యాభై మంది పిల్లలకి ఉచితంగా యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య దాత అయినటువంటి శ్రీ ధన్యరాజ్ సత్యసాయి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.